Welcome to all in one specials. ఈరోజు మీకు పైసా ఖర్చు లేకుండా లక్ష్మీదేవి తోరణాన్ని చేసి చూపిస్తాను. నేను లలిత వరి నూక వాడుతూ ఉంటానండి. ఖాళీ ప్యాకెట్స్ పారేయకుండా ఈ లక్ష్మీదేవి ఫోటో కట్ చేస్తాను. ముందు ఒక పెద్ద లక్ష్మీదేవి బొమ్మని, వెనక ఉన్న ఒక చిన్న లక్ష్మీదేవి బొమ్మని కట్ చేశాను. గుమ్మానికి సరిపడా ఒక లేస్ తీసుకోండి. దాని చివర రెండు వైపులా అంచులు మడత పెట్టేలా కొలత పెట్టుకోండి. మీ గుమ్మం కొలత ముందుగా మీరు తీసుకుని ఆ లేసుని కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత పెద్ద లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి కదా, ఒకటి పక్కన ఒకటి ఇలా పెట్టుకుని పిన్ కొట్టుకోండి. నాకైతే పదకొండు లక్ష్మీదేవి బొమ్మలు పట్టాయి. తరువాత వాటి మధ్య ఖాళీలో చిన్న లక్ష్మీదేవి బొమ్మలు కూడా అందంగా అమర్చుకుని పిన్ కొట్టుకోవాలి. లేస్కు వెనక వైపు తాడు ఏదైనా అమర్చుకోవాలి, లేదా క్లాత్తో బొందులా కుట్టి దాన్నైనా సరే కుట్టుకోవచ్చు. తర్వాత గుమ్మానికి తోరణం కట్టండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, మీరు కూడా ఇలాంటి అందమైన లక్ష్మీదేవి తోరణం మీ ఇంటికి కూడా ఒకటి తయారు చేసి కట్టేయండి. వరలక్ష్మీదేవి మనందరి ఇళ్లలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.